Health and wellness.
మనకి ఇన్పేషెంట్స్ ఉంటారు కదా, ఓపీఏనా?
అవును మేడం, ఇది జస్ట్ ఏంటంటే ఈ సెక్రటేరియట్ వైజ్ కూడా ఒక్కొక్క హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ పెట్టారు మేడం.
అవును. ఆ.
ఇక్కడ పాపులేషన్ బేస్ ఏంటంటే వీళ్ళ పాపులేషన్ మనకి ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి ఇక్కడ ఒక MLHP, mid level health providers అని ఉంటారు మేడం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఏఎన్సీ చెకప్స్, అలాగే హైపర్ టెన్షన్, డయాబెటీస్, BP ఎవరు వచ్చినా కూడా
సార్ పర్వాలేదు.
ఉమ్.
ఇక్కడ చూస్తారు ప్రైమరీగా.
ఓకే.
ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఇంకా ఫర్దర్గా ఇవాల్యుయేషన్ అవసరం అయింది అంటే
లేదు లేదు, ఇక్కడ టైం అయిపోయింది, పలమనేరు వెళ్ళారు.
పిహెచ్సి పంపిస్తారు.
కంపల్సరీ పిహెచ్సికి పంపిస్తారు.
మీకు దగ్గరలో పిహెచ్సి ఏంటి?
ఇక్కడ నుంచి తుమ్మకుప్ప PHC community health.
ఎంత, ఎన్ని kilometre?
PHC ఉంది, పిహెచ్సి పిహెచ్సి.
ఓకే.
PHC దగ్గర.
ఓకే, ఎన్ని కిలోమీటర్లు?
ఈ పలమనేరులో ఏమన్నా
2 kilometres.
అంతే, 2 కిలోమీటర్.
PHC ఇక్కడే 2 కిలోమీటర్స్ వస్తుంది మేడం. సిహెచ్సి కూడా 10 కిలోమీటర్స్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఉంటుంది సిహెచ్సి.
ఓకే.
ఏమైనా డెలివరీ కేసెస్ ఉంటే
సరే సరే, ఉండండి సార్, ఒక నిమిషం
ఉమ్.
అటు లేట్ అవ్వద్దు,
వచ్చేస్తాంలే, ఓకేనా?
ఉమ్.
ఎమర్జెన్సీని బట్టి ఇటు పంపించేస్తాం మేడం.
మీరు వెళ్తారమ్మా స్కూల్స్కి, హాస్టల్స్కి వెళ్తారా?
వెళ్తాం.
ఇక్కడ హాస్టల్స్
ఓన్లీ స్కూల్సే మేడం.
స్కూల్స్కి వెళ్తారా? 3 మంత్స్కి ఒకసారి వెళ్తారా?
ఎంపీపీ
హెచ్బిఎస్
లేదు మేడం, వీక్లీ
వీక్లీ.
బంగారు పాలెం ST
weekly
weekly
ST.
15 days. Madam, ఇక్కడ స్కూల్ హెల్త్ స్క్రీనింగ్ అని మనకి గవర్నమెంట్ ఏంటంటే మేడం ఇయర్కి ట్వైస్ పెడుతుంది మేడం.
ఆయన ఉన్నాడంట.
ప్లస్ ఎన్టీడీఐ కూడా అంతే, ఇయర్కి ట్వైస్ పెడుతుంది మేడం. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు ఇస్తారు. ఇప్పుడు యాక్చువల్గా మనకు ఆగస్ట్ 12న ఆల్బెండజోల్ ప్రోగ్రామ్ ఉంది మేడం.
ఇస్తాము. అవును.
ఇప్పుడు ఆఫ్టర్ లంచ్ తినిన తర్వాత పిల్లలు వీళ్ళు అందరూ ఏంటంటే మనకి స్టాక్ కూడా అంత ఎంత స్కూల్స్ ఉన్నాయి ఏమి అని చెప్పి దాన్ని బట్టి మనకి స్టాక్ వస్తుంది మేడం.
ఓకే.
వీళ్ళు ఆల్రెడీ ఎంపీడీఓ గారితో మాట్లాడి అలాగే మన వీళ్ళతో మాట్లాడి ఇచ్చేస్తారు.
నేననేది ఏంటంటే స్కూల్లో కొంచెం ఎనీమియా పేషెంట్లు అట్లా ఉంటారు కదా మేడం, 15 డేస్ వన్స్ వెళ్తారు.
15 డేస్ వన్స్ వెళ్తారు
వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు ఫాలో అప్ చేస్తారా మీరు?
ఫాలో అప్ చేస్తాం మేడం. వాళ్ళ పేరెంట్స్ పిలిపించి హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాం మేడం. ఐరన్ టాబ్లెట్ సప్లిమెంట్ ఇస్తాం మేడం.
ఆ, ఇస్తారు కదా, ఇస్తారు కదా.
డైట్ గురించి హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాం మేడం.
సరే, మీకు ఇక్కడికి ఏదైనా ప్రెగ్నెంట్ లేడీస్ అంటే పిహెచ్సిలు వస్తారు కదా, మీకు రారుగా?
కలిసి
మంత్లీ వన్స్ వస్తారా?
వస్తాం మేడం. మేము వెళ్తాం మేడం, ఫీల్డ్ విజిట్ వెళ్తాం.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మీ దగ్గర?
సిజేరియన్ సెక్షన్ అంటే అలాంటి వాళ్ళంతా కూడా హై రిస్క్ కింద ఫాలో అప్ చేస్తారు మేడం. ఇక్కడ ఎవ్రీ మంత్ ఏంటంటే మనకి కంప్లీట్ వాళ్ళది హెల్త్ ప్రొఫైల్ చెకప్స్ అనేవి జరుగుతాయి మేడం.
ఓకే, జరుగుతుంది. హైట్, వెయిట్, హెచ్బి లెవెల్స్ అన్నీ చూస్తారు.
జరిగిన తర్వాత హైట్, వెయిట్ అన్ని చూసి, అంటే లాస్ట్ మంత్కి ఈ మంత్కి వాళ్ళు వెయిట్ ఏమైనా పెరిగారా లేకపోతే వెయిట్ ఏమైనా తగ్గుతున్నారా అనేది కూడా చూస్తాము.
ఉమ్.
అలాగే బ్లడ్ ఏమన్నా తగ్గుతా ఉందనేది చూస్తాం మేడం.
ఉమ్.
వీళ్ళు చూసిన తర్వాత ఏమైనా బ్లడ్ తక్కువ ఉంది అంటే కనుక అప్పుడు కన్సర్న్ మెడికల్ ఆఫీసర్కి వీళ్ళు రెఫర్ చేస్తారు మేడం.
చేస్తారు.
చేస్తారు.
మీ దృష్టిలో ఎవరైనా బాగా బిలో 8 గ్రామ్స్
బిలో ఎవరు
లిస్ట్ ఇది.
ఎవరు లేరా? ఎంతమంది ఒకసారి ఇది వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ ప్రతిదీ
డీటెయిల్స్. PMSA madam.
ఆ,
High risk వాళ్ళకి రెఫర్ చేస్తాం మేడం. సార్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి రెఫర్ చేస్తాం.
ఆ, పెట్టిస్తారు.
ఐరన్ సుక్రోజ్ కూడా పెట్టిస్తాం మేడం.
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే మన పిహెచ్సిలు కానీ మన హెచ్ఎంలు కానీ ఎందుకు వస్తామంటే మనకి బిలో 8, 7, గ్రామ్స్ బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ అంగన్వాడీ సెంటర్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏ అంగన్వాడీ సెంటర్కి సంబంధించిన వాళ్ళని ఎందుకు అడుగుతామంటే ఏ ఏరియా మీకు తెలుస్తుంది లోకల్గా. మనం పిహెచ్ఆర్ ఇస్తాం వాళ్ళకి ఇంటికి అంగన్వాడీ సెంటర్కి, వాళ్ళు అది యూజ్ చేస్తున్నారా లేదా అని లోకల్ ఆశా వర్కర్కి, లోకల్ అంగన్వాడీ వర్కర్కి మనం టైఅప్ చేస్తాం ఆ పర్సన్ని. దాని గురించి నేను పర్టికులర్గా అడిగేది ఎవరైనా మీ దృష్టిలో అలాంటి వాళ్ళు ఉన్నారని అడిగేది కారణం దాని గురించి. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే మీరు మీ సప్లిమెంటరీ మీరు ఇస్తారు కాదనట్లేదు, బట్ ఏంటంటే తీసుకునే ఫుడ్ నుంచి కూడా అంగన్వాడీ వర్కర్ మానిటరింగ్ ఉండాలి, ఆశా వర్కర్ మనకి ఇదిగా ఉండాలి. దాని గురించి నేను రైస్ మీ దృష్టిలో అయితే ప్రజెంట్ ఇక్కడైతే ఎవరు లేరు కదా, ఎనిమికే లేరు. హై రిస్క్ కేసు ఒకటి ఉందా?
రెండు పోస్ట్ ఎల్ఎస్ఎస్ ఒకటి.
రెండు ఉన్నాయి. Post caesarean section, still birth అంటే ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో Baby
okay. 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 Okay.
అట్లాంటి వాళ్ళు కూడా మనం
High risk.
అవును, హై రిస్కే అవుతుంది. వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటున్నారా?
Yes.
ఆమె madam anaemia ఈ విలేజ్లో
Yes, still birth case anaemia ఒకటి. మేము సార్కి ఇన్ఫార్మ్ చేసి ఐరన్ 7.4.
ఎంత ఉంది తనకి? ఎంత? అబ్బో, తక్కువ ఉన్నట్టుంది.
కానీ ఐరన్ సుక్రోజ్ పెట్టించినా మేడం, 5 డోసెస్ పెట్టించినా మేడం.
వచ్చిందా?
ఇప్పుడు 9.4కి వచ్చింది.
Very good.
Even
వాళ్ళు
మేడం, ఇది సోషల్ వెల్ఫేర్ బిల్డింగ్
ఓన్ బిల్డింగ్
ఇది హాస్టల్ కన్వర్ట్
మేడం. మన ట్రైబల్ వెల్ఫేర్ మేడం. అయితే ఫస్ట్ బిల్డింగ్ ఇది మేడం. తర్వాత మనకు అకామిడేషన్ లేకపోతే ఇది ఇక్కడ స్కూల్ ఇక్కడ
స్కూల్ ఇక్కడ నడిపిస్తారు.
మెస్ వరకు ఇక్కడ మేడం.
హాస్టల్ కన్వర్ట్ చేసినాం మేడం రెసిడెన్షియల్ స్కూల్గా. అట్లా ఇది ST హాస్టల్, ఇది ఎస్సీ హాస్టల్ మేడం. కన్వర్ట్ అయినాక ఈ స్కూల్గా మారింది.
ఓకే.
మనకి ఏదో బిల్డింగ్ అకామిడేషన్ కాలేకపోతే పక్క దానికి కొంచెం వాళ్ళు క్లోజ్ చేసినారు. మీన్ టైం గవర్నమెంట్ అలాట్ చేసి ఇప్పుడే.
కిచెన్ ఎక్కడ?
కిచెన్ ఇదే మేడం, ఇదే మేడం స్టోర్ రూమ్.
స్టోర్ రూమ్.
మేనా
కిచెన్ చూసి వస్తాం, స్టోర్ రూమ్ కిందే పడుకుంటారా పిల్లలు? ఎలాగా చాపలండి?
మేడం
చాపలా అదే ఏమంటారు మ్యాట్ డిస్ప్లే ఉందా?
చేశాను డిస్ప్లే చేశాను
చూద్దాం. ఈరోజు ఏంటమ్మా?
అన్నము, రసము, ఉల్లగడ్డ తాలింపు.
అన్నము రసము. ఓకే, అది పప్పు.
సార్. పప్పు మేడం, ఆకుకూర పప్పు మేడం.
కొంచెం ప్లేట్లో వేసిస్తావా? టేస్ట్ చూస్తాను.
ఒక ప్లేట్ తీసుకొని లంచ్ బ్రేక్ 1:15 1:10 నిమిషాలు
అదే 150 అయిపోద్దా మరి అప్పటికి? ఇంకా అరగంటే ఉంది.
అయిపోతుంది
ఆ డేక్సాలు ఏం చేయదండి?
మేడం. 103 మేడం.
ఓకే.
అంటే మామూలుగా
హై స్కూల్ పిల్లలేనా? హై స్కూల్ పిల్లలేనా?
అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు దాన్ని మూడు పూట్ల
అదే చేశారు. మార్నింగ్ టిఫిన్ ఏంటమ్మా ఈరోజు? పొంగలి. పొంగల్లోకి రైస్ ఎంత వేస్తారు?
ఒక కేజీ, 1 కేజీ 2 కేజీ తగ్గిస్తారు మేడం.
ఆకుకూర పప్పు, రసం ప్లస్ అది పెరిగేదండి
గోంగూర వేస్తాను. పెరుగు కూడా ఉంటుంది మేడం, కర్రీ కూడా ఉంటుంది. పెరుగు తీసుకురావాలి మేడం, ఫ్రిడ్జ్లో పెడతారు, తీసుకొచ్చి.
ప్యాకెట్సా?
అవును మేడం, మన సప్లై టెంపరీ.
ఏం ఆకుకూర వేసావమ్మా?
గోంగూర వేస్తున్నాను మేడం.
గోంగూర. ఉప్పులో కూడా మంట వేస్తారండి బాగా.
అంటే పచ్చి
కొంచెం మంద లావు అయితే కొద్ది కారం తక్కువ ఉంటుంది.
పిల్లలు కారమే కావాలంటారా?
కొంచెం కారంగా తింటారు.
9989 468.
బాగుంది. రసం ఏమో కొంచెం
రసం డబల్ అదే జరుగుతుంది, అయిపోతుంది మేడం.
కర్రీ తాలింపు అంట, ఆలుగడ్డ ఉడుకుతుంది.
మేడం కే సుకన్య మేడం.
కొంచెమే కొంచెం వేస్తే చాలు
నేను మేడం చాలా కొంచెం
చాలు చాలండి.
సైడ్ రా.
మేము ఎక్కడ చూస్తే ఇక్కడ తింటాం కదా.
సుకన్య మేడం.
ఏం వేసామమ్మా? మిరియాలా? బాగుంది,
మిరియాల రసం చేస్తారా మేడం?
బాగా చేస్తుంది.
డైజెషన్కి బాగుంటుంది. ఇంక ఇప్పటి నుంచి గంజి అలాగే ఉంచేసిందంటే అట్లాగే ఉంటుంది చెప్పేసి జూన్ నుంచే వచ్చింది.
జూన్ నుంచి కాదు, 4 సంవత్సరాల నుంచి ఫోర్టిఫైడ్ రైస్
కాదు కాదు,
అవి ఓకే మేడం,
వస్తుంది మన ఆంధ్రాలో.
సన్న బియ్యం ఉండదు కదా మనకు.
అవి ఓకే మేడం.
సన్న బియ్యం.
సన్న బియ్యం జూన్ నుంచి,
ఫోర్టిఫైడ్ రైసే, సన్న బియ్యం మాత్రం కొంచెం
అది వంచకూడదు.
అందులో కూడా ఫోర్టిఫైడ్ ఉంది, లేకుండా ఏం లేదు.
అదే ఉంది, అవునులే, అవును మేడం.
మేము ఇప్పుడు హై స్కూల్.
కానీ ఫోర్టిఫైడ్ రైస్ 4 ఇయర్స్ నుంచి వస్తున్నాయి.
నిజమే మేడం.
ఫోర్టిఫైడ్ రైస్ వచ్చిన కాడ నుంచి మేము చెవులో ఇల్లు కట్టుకొని చెప్తున్నాం, గెంజి వంచకూడదు, గెంజి వంచకూడదు, గెంజి వంచకూడదు అనే చెప్తున్నాం. అయినా ఈ 4 సంవత్సరాల నుంచి తెలియలేదా మీకని అడుగుతున్నాను నేను.
అంటే అంతకుముందు అయితే గడ్డ కడుతున్నాను మేడం బియ్యం, ఇప్పుడైతే లేదు కానీ బాగా విడివిడిగా వస్తున్నాయి మేడం, పొడి పొడిగా గడ్డ కడుతుంది.
మరి సరే, అంతకుముందు గడ్డ కట్టింది అనుకుందాం, మరి జూన్ నెల నుంచి విడివిడిగా వస్తున్నాయి అంటున్నారు, మరి ఎందుకని ఇంకా ఈ రోజు కూడా ఎందుకు వార్చారు?
అవును, అంటే అదే అలవాటు ఏమో ఇప్పుడు.
మీరేం చేస్తున్నారు?
అంటే లేదు మేడం, ఇప్పటి నుంచి మీరు గంజి అట్లాగే ఎగరబెట్టమని చెప్తాను మేడం.
మీరు ఎందుకు తీసుకోలేదా స్టెప్ అంటున్నా? మీకు తెలియలేదా సబ్జెక్ట్? మీ వాళ్ళు ఎవరు చెప్పలేదా?
లేదు మేడం, అంటే పొడి పొడిగా ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారు మేడం. పొడి పొడిగా అన్నం ఉంటే తినడానికి బాగుంటుందని. ఎక్కువ గంజి ఉన్నదనుకోండి గంజి గంజిగా ఉంటుంది అంటారని చెప్పేసి.
అమ్మ ఒక పని చేయండి, ఎసరు మీకు కొలత సరాసరి తెలుసు కదా, అట్లా వండండి. ఏమన్నా రేపు పొద్దున్న ఎక్కువయ్యి ముద్ద అయిందనుకో, ఎల్లుండి కొంచెం ఎసరు తగ్గించండి. లేదు పలుగ్గా ఉందనుకో, మళ్ళీ అవతల ఎల్లుండి కొంచెం ఎసరు పెంచండి. అలాగే ఒక 4-5 రోజులు, వారం రోజులు ట్రై చేయండి, ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ అవుతారు.
అదే రెండు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక స్టాండర్డ్ అలా చేపిస్తారు మేడం.
మనం గంజి వంపేస్తే వాళ్ళకి ఇంత కమ్మగా కూరలు వండి పెట్టినా, రోజు గుడ్డు పెట్టినా, దీనిలో అందాల్సింది అందకపోతే వేస్టేగా. మనం ఎంత ఖర్చు పెడుతున్నాం? పప్పు వేయక తప్పదు, పెరిగేయక తప్పదు, దాంట్లోకి ఆకుకూరలని అయ్యని ఇయ్యని వాడక తప్పదు, ఇలాంటి కూరలు వేయక తప్పదు. ఇన్ని వేసి అన్నం మాత్రం గడ్డి పెడుతున్నాం.
అట్లా చేస్తాం.
దీనిలో బలమంతా నేలపాలైపోతుంది. అది రిపీట్ అవ్వకూడదు. స్టోర్ రూమ్ చూస్తాం ఒకసారి.
సరే.
ఉన్నాయి కదా పిల్లలకి ఏమంత సేఫ్టీ
ఊడిపోతున్నారు. అవును మేడం. డిమాండ్ లేదు, ఇక్కడ ఉండరు మేడం పిల్లలు, అక్కడే ఉంటారు.
అవును, స్కూలు నైట్ పడుకునేది అక్కడేనా?
లివింగ్ రూమ్ అదే, అక్కడే మేడం, అక్కడే మేడం పడుకునేది. అక్కడే అక్కడే బుక్స్ ఉంటాయి, క్లాస్ రూమ్లు అక్కడే ఉంటాయి మేడం.
పట్టుకెళ్ళిపోతారు అక్కడికి.
ఇక్కడ బెడ్షీట్లు ఎత్తుకుపోయి అక్కడే పోతారు.
అదే బెడ్షీట్లో ఎత్తిపోయి పడుకుంటారు.
అంతే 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 మేడం.
అంటే ఇక్కడ బాగాలేదా
మేడం
ఇండెంట్ మీకు మంత్లీ వస్తుందా?
అవును మేడం, మంత్లీ వస్తుంది మేడం, రెగ్యులర్గా వస్తుంది మేడం.
మీకు
డేవిడ్?
జీసీసీ నుంచి సప్లై మేడం.
జీసీసీ మీకు ఎక్కడ
అవును, నెల్లూరు GCC
Nellore
ITDA
ITDA madam,
ITDA
నెల్లూరా?
Nellore ITDA madam.
Okay, అదేంటి
వేరుశనగ అనేది ఒకటి ఇది ఉంటుంది.
బ్లాక్గా ఉందా చూడండి, దానికి క్యాన్సర్ వస్తుందండి.
అదే మేడం, అది రిమూవ్ చేయాలి. అందుకనే మేడం వీళ్ళకి ఇచ్చినప్పుడు వీటిని చెరిగేసి ఏదైతే మీకు నల్లగానో లేదా గ్రీన్గానో ఉంటే వాటిని తీసేయండి అని చెప్పేసి అదే అవి ఎక్కువ వాడతాను.
అది చెప్పండి. మనం మ్యాక్సిమం చట్నీలకి తాలింపులకి వేస్తాం కదండి, అప్పుడు తీసినప్పుడు చూడమనండి, అలాంటివి ఉంటే వేరేమనండి.
ఇది తీసి వేయమని చెప్పి మార్చేస్తాను
మీకు ఎక్కువ క్వాంటిటీ కనిపిస్తే మాత్రం కంప్లైంట్ రిటర్న్ చేసుకోండి.
మేడం, రిటర్న్ చేసేస్తాను. సరే మేడం,
ఎందుకంటే రీసెంట్గా మనకి సర్వేలో వచ్చింది, ప్రతి హాస్టల్కి చెప్పమని మాకు పంపించారు ఇన్స్ట్రక్షన్.
అదే మేడం, సరే మేడం, చెప్తాను. సరే అవును సార్.
అంటే పాత క్వాలిటీ పాలిష్ చేస్తాం. టెండరే కదా.
టెండర్ జీసీసీ
టెండర్ జీసీసీ వాళ్ళు.
నెల్లూరు ఐటీడీఏ నుంచే మేడం, 4 జిల్లాలకే వస్తుందండి.
ఎంత సార్ బెల్లం ఏంటి మరి?
పైగా హ్యూమిడిటీ ఎక్కువ ఉంది మేడం. హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే మనకి వెయిట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, అక్కడే జరుగుతున్న
అంటే మనం పాలలో
తీసుకునేటప్పుడు డ్రైగా ఉండాలి మేడం. మళ్ళీ ఒకవేళ హ్యూమిడిటీ అట్మాస్ఫియర్ అనేది వస్తే
వాళ్ళ నోటీస్ పంపిస్తాను మేడం, ఈ డ్రై ఉండాలి అని చెప్తాను.
చాలా ఇదిగా ఉంది, తేమ ఎక్కువ ఉంది గడ్డ.
పైగా అది.